జగన్మోహన్ రెడ్డి మెగాస్టార్ చిరంజీవికి నమస్కారం పెట్టలేదు అని చెప్పి రచ్చ రచ్చ చేసిన Pawan Kalyan ఇవాళ బాలకృష్ణ డైరెక్ట్ చిరంజీవి గురించి మాట్లాడుతూ చిరంజీవి ఎవడు, వాడెవడు, వీడెవడు అని మాట్లాడితే మాత్రం Pawan Kalyan కి చీమ గుట్టినట్టు కూడా అనిపిస్తలేదు, సప్పుడు కూడా చేస్తలేడు Pawan Kalyan. ఏమైంది మరి Pawan Kalyan కి? జగన్మోహన్ రెడ్డి అవమానించిండు అనేది అబద్ధం. ఆ విషయాన్ని చిరంజీవే ధృవీకరించిండు. జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు, ఎవరిని అవమానించలేదు అని. కానీ అన్నని రాజకీయం కోసం వాడుకున్నాడు, అన్నని రాజకీయం కోసం వాడుకున్నాడు, సుగాలి ప్రీతి అనే ఆడబిడ్డని రాజకీయం కోసం వాడుకున్నాడు. అడ్డమైన అబద్ధాలు చెప్పి ఇలా అధికారంలోకి వచ్చిండు. ఇలా సొంత అన్నని, బాలకృష్ణ గారు సొంత అన్నని మెగాస్టార్ చిరంజీవిని, ఏ చిరంజీవి అయితే లేకపోతే Pawan Kalyan కి ఇవాళ ఈ జీవితమే లేకపోయేదో అలాంటి చిరంజీవిని పట్టుకొని బాలకృష్ణ చిరంజీవి ఎవడు, వాడెవడు, వీడెవడు అంటే Pawan Kalyan సప్పుడు చేస్తలేడు, కనీసం ఖండించడం కూడా ఖండిస్తలేడు. అంటే అన్న కంటే కూడా రాజకీయమే ఎక్కువ. నీకు జీవితం ఇచ్చి, నీకు సినిమా ఇచ్చి, నిన్ను ఇంత టోన్ని చేసిన అన్న కంటే కూడా నీకు రాజకీయమే ఎక్కువైతుందా అని చెప్పి అభిమానులే నిలదీసి అడుగుతూ ఉన్నారు. మరి ఏం జరిగింది, Pawan Kalyan ఎందుకు సపోర్ట్ చేస్తలేడు అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో బిజినెస్ పార్ట్నర్గా చేరాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. ఎన్నికల ముందు Pawan Kalyan చిరంజీవి విషయాన్ని గత్తర గత్తర చేసిండు. చిరంజీవి మిగతా దర్శకులతో కలిసి సినిమా టికెట్లు పెంచే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. అట్లా కలిసినప్పుడు చిరంజీవి నమస్కారం పెట్టినా జగన్మోహన్ రెడ్డి నమస్తే పెట్టలేదు అనే విషయాన్ని పట్టుకొని మా అన్నని అవమానించిండు, మా అన్నని అవమానించిండు, మా అన్ననే అవమానిస్తావా సైకో అది ఇది అని చెప్పి పోయిన ప్రతి దగ్గర బట్టలు చింపుకొని వర్రి వర్రి వర్రిండు, కొన్ని లక్షల సార్లు వర్రిండు. ఎట్లయితే సుగాలి ప్రీతి విషయాన్ని ఎట్లయితే వర్రిండో గట్లనే ఆడబిడ్డను అడ్డం పెట్టుకొని రాజకీయం చేసిండు, సొంత అన్నని అడ్డం పెట్టుకొని రాజకీయం చేసిండు, అధికారంలోకి వచ్చిండు. వచ్చిన తర్వాత ఇలా ఆడబిడ్డను, ఆ సుగాలి ప్రీతి తల్లిని గాలికి వదిలేసిండు, ఇలా అన్నను కూడా గాలికి వదిలేస్తున్నాడు. మొన్న అసెంబ్లీలో బాలకృష్ణ మాట్లాడుకుంటా చిరంజీవి వాడెవడు, ఎవడు చిరంజీవి అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి మెగాస్టార్ అయినటువంటి చిరంజీవిని పట్టుకొని వాడెవడు వీడెవడు అని చెప్పి బాలకృష్ణ మాట్లాడుతుంటే ఇప్పటిదాకా కనీస స్పందన లేదు Pawan Kalyan కి. ఎందుకు మరి నువ్వు ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్, నీకు ఒక 5 మంత్రి పదవులు ఉన్నాయి, నీకు జీవితం ఇచ్చిండు నీ అన్నయ్య, ఆయన లేకపోతే Pawan Kalyan అనేటోడు ఎవడో ఈ ప్రపంచానికి తెలియకూడదు తెలియదు.
అసొంటి చిరంజీవిని పట్టుకొని, మెగాస్టార్ని పట్టుకొని వాడెవడు వీడెవడు ఎవడు చిరంజీవి అని మాట్లాడితే కనీసం ఖండించడానికి కూడా నీకు మనసు ఒప్పుతలేదు. దీన్ని బట్టి ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి రెస్పెక్ట్ ఇచ్చి చిరంజీవి గారికి భోజనం పెట్టించి ఆయనకు శాల్వా కప్పి ఆయనకు సన్మానం చేసి చిరంజీవిని అంత గౌరవించిన కూడా కేవలం నీ రాజకీయం కోసం, కేవలం నీ అధికారం కోసం నీ అన్నని అడ్డం పెట్టుకొని చిల్లర రాజకీయం చేసినావు. జగన్మోహన్ రెడ్డి మా అన్నను అవమానించిండు, మెగాస్టార్ని అవమానించిండు అని చెప్పి బట్టలు చింపుకున్నావు. కానీ ఏమైంది? మొన్న చిరంజీవి చెప్పిండు కదా, లెటర్లో లేఖ రాసిండు కదా, జగన్మోహన్ రెడ్డి నన్ను అవమానించలేదు, చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడిండు అని చెప్పి. ఇప్పుడు ఏమంటావు మరి? అన్నిసార్లు బట్టలు చెప్పుకున్నావు కదా. ఇవాళ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించిండా లేదా అనేది ఎవరికి తెలియదు అని అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ బయటికైతే తెలియదు. కానీ ఇవాళ బాలకృష్ణ డైరెక్ట్ నిండు అసెంబ్లీలా, అక్కడనో ఇక్కడనో కాదు, నిండు అసెంబ్లీ సాక్షిగా, నువ్వు కూర్చునే అసెంబ్లీ సాక్షిగా, నిన్ను ఉప ముఖ్యమంత్రిని చేసి కూర్చోబెట్టిన అసెంబ్లీ సాక్షిగా, నీ 21 మంది 100% స్ట్రైక్ రేట్ కొట్టిన నీ 21 మంది జనసేన ఎమ్మెల్యేల కండ్ల ముంగట నిలబడి మీ అన్న గురించి, మెగాస్టార్ చిరంజీవి గురించి బాలకృష్ణ అంత దరిద్రంగా దిగజారుడు వ్యాఖ్యలు చేసినా కూడా నీ రక్తం మరుగుతలేదంటే, నీ రోషం చచ్చిపోయిందంటే, నీకు నీ అన్న కంటే, ఆడబిడ్డ జీవితం కంటే, ఆడబిడ్డ శీలం కంటే నీకు రాజకీయమే ముఖ్యం అనే విషయం అర్థమైపోయింది అని జనాలు అంటున్నారు. ఇంత దిగజారాల్సిన అవసరం ఏమొచ్చింది రాజకీయం కోసం, ఇంత దారుణమా అని మాట్లాడుతున్నారు. అయినా తల్లిని తిట్టించిన టీడీపీతోనే జత కట్టిన తర్వాత నువ్వు అన్నని తిడితే ఎందుకు మాట్లాడతావు? మాట్లాడవు. మీ తల్లిగారి గురించి అడ్డగోలు మాటలు మాట్లాడిన టీడీపీతోనే జతగట్టి అధికారం కోసం ముందుకు వెళ్ళి దిగజారిన తర్వాత ఇవాళ మీ అన్న గురించి మాట్లాడతావు అనుకోవడం మూర్ఖత్వమే అవుతుంది, కానీ తెలివి ఎట్లయితుంది కదా. కానీ ఏదేమైనా మంచి పక్తు రాజకీయ నాయకునిగా తయారైపోయినావు, అది మాత్రం నిజం, అది మాత్రం నిజం.